బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ ఈ ఉదయం ప్రారంభమైంది. ఇండియా కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ వంటి పలువురు సీనియర్ నాయకులు ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న అంశం మరొకటి ఉంది. అదే బాహుబలి నేతలుగా పేరు పొందిన పలువురు నాయకుల భార్యలు, కుటుంబ సభ్యులు ఎన్నికల బరిలో నిలవడం. ఈసారి ఎన్నికల్లో బలమైన నేతల భార్యలు, కుమార్తెలు ప్రధాన పార్టీల నుంచి టిక్కెట్లు దక్కించుకుని తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. తొలి విడత పోలింగ్లో పోటీ పడుతున్న వారిలో కొందరు ప్రముఖులు వీరే. బాహుబలి నేత సూరజ్ ఖాన్ సింగ్ భార్య అయిన వీణాదేవి మోకామా అసెంబ్లీ స్థానం నుంచి ఆర్జేడీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈమె అనంత సింగ్ను ఎదుర్కోబోతున్నారు.